సర్దార్ వల్లభభాయ్ పటేల్ 150వ జయంతి సందర్భంగా శుక్రవారం మెదక్ పట్టణంలో బీజేపీ ఆధ్వర్యంలో పాదయాత్ర నిర్వహించారు. ఈ పాదయాత్ర పట్టణంలోని ఆటోనగర్ welcome board నుండి రామ్దాస్ చౌరస్తా వరకు కొనసాగింది. అక్కడ సర్దార్ వల్లభభాయ్ పటేల్ చిత్రపటానికి పూలమాలలు వేసి జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షుడు వాల్దాస్ మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ, దేశ ఐక్యతను ప్రపంచానికి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి సర్దార్ వల్లభభాయ్ పటేల్ అని అన్నారు. ఆపరేషన్ పోలో పేరుతో రజాకర్లపై యుద్ధం ప్రకటించి రజాకర్లను తెలంగాణ రాష్ట్రం నుండి తరిమి కొట్టి తెలంగాణకు నిజమైన స్వాతంత్రాన్ని అందించిన మహనీయుడు సర్దార్ వల్లభభాయ్ పటేల్ అని కొనియాడారు. ఉక్కు మనిషి సర్దార్ వల్లభభాయ్ పటేల్ యొక్క చరిత్రను ప్రపంచానికి తెలియాలనే ఆలోచనతో ప్రధాని నరేంద్ర మోడీ గుజరాత్ రాష్ట్రంలో 150 అడుగుల వల్లభభాయ్ పటేల్ విగ్రహాన్ని నిర్మించారని పేర్కొన్నారు. వల్లభభాయ్ పటేల్ ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆశయాలను, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆశయాలను. ఈరోజు మెదక్ పట్టణంలో మెదక్ జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మరి ఒక స్టాచ్యూ నుంచి welcome board నుంచి శివాజీ స్టాచ్యూ వరకు మరి ఘనంగా పాదయాత్ర నిర్వహించడం జరిగింది. ఈ యొక్క పాదయాత్రలో పాల్గొన్నటువంటి మరి భారతీయ జనతా పార్టీ సోదరులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మరి పత్రికా విలేకరులకు, అదేవిధంగా పోలీసు మిత్రులకు అందరికీ, మెదక్ పట్టణ వాసులకు అందరికీ కూడా మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క 150వ జయంతి మరి సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు మరి భారతదేశంలో చరిత్ర గల గొప్ప వ్యక్తులు ఎవరైతారో వాళ్ళను ఈ యొక్క ప్రజలకు ప్రపంచానికి పరిచయం చేయాలనే ఒక గొప్ప ఉద్దేశంతోనే మరి ఇలాంటి కార్యక్రమాలు నరేంద్ర మోడీ గారు ప్రపంచానికి ధీటుగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. ఆ కార్యక్రమాల్లో కొన్ని మా వంతుగా మాకు పార్టీ పరంగా కూడా కొన్ని కార్యక్రమాలు చెప్పడం జరిగింది. ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని మరి మెదక్ పట్టణంలో వారికి ఘన నివాళులు అర్పిస్తూ మరి వారి యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోతూ వారి ఆశయాలను కొనసాగించాలని కోరుకుంటూ, చరిత్ర కానీ మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ను ఈ యొక్క స్వతంత్రం వచ్చిన తర్వాత 41 సంవత్సరాలకు వారికి భారతరత్న ఇవ్వడం జరిగింది.
గుర్తించి
అంతకుముందు కాంగ్రెస్ ఏదైతే కాంగ్రెస్ కేంద్రంలో పరిపాలించేటప్పుడు మరి వారిని గుర్తించలేకపోయినందుకు ఈ యొక్క మెదక్ పట్టణం తరపున చింతిస్తూ మరి వారి ఆశయాలను మనమంతా కొనసాగిస్తూ భారతదేశంలో ఖ్యాతి
కాంగ్రెస్ వాళ్ళు మేము పట్టణం వారి ప్రఖ్యాతులను భారతదేశానికి కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా
తెలియజేయాలని ఈ యొక్క కార్యక్రమము ఇంకా ఒక నెల మట్టుకు ఉన్నది కాబట్టి
రోజు కూడా పటేల్ గారి యొక్క కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి ప్రతి విలేజ్లో కానీ ప్రతి మండల్లో కానీ అంతటా కూడా వీరి జయంతిని నిర్వహించి వీరి యొక్క ఆశయాలకు అనుగుణంగా మనమందరం కూడా నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మెదక్ జిల్లా బీజేపీ పార్టీకి కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.